ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, చూడగానే నా నుదుటిని తాకండి, మీరు ఊహించని శుభవార్త ఇప్పుడే చెబుతాను, వెంటనే తెలుసుకోండి అని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మనందరికీ తెలిసిన విషయమే, బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా అది మనకి జీవితంలో ఈరోజు, రేపు, ఎల్లుండి లేదా తర్వాత రోజు ఎదురవ్వబోయే సంఘటనల గురించి ముందే హెచ్చరించడం కోసం పంపిస్తూ ఉంటారు. లేదంటే ప్రస్తుతం మనం ఉన్న సమస్య నుంచి బయటపడేయడానికి మనకి ఇలాంటి సూచనలు, సందేశాలు పంపిస్తూ ఉంటారు. తల్లి, ఎందుకని బాధపడుతున్నావు? నీ భర్త ప్రస్తుతానికి ఏమీ చేయలేని పరిస్థితులలో కుటుంబాన్ని కష్టాల పాలు చేశాడు, నాకు తెలుసు. కానీ ఈ క్షణమే నువ్వు ఆ బాధలన్నిటినీ మర్చిపోయి నా నుదిటిని తాకు. నీ మనసులో ఉన్న బాధ, భయం అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు ఎందుకు అంతలా అల్లాడిపోతున్నావు, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు, ఎందుకు అంత దిగులు పడుతున్నావు, దుఃఖపడుతున్నావు అనేది కూడా నాకు తెలుసు. అవును, పొరపాటు జరగడం నిజమే, కానీ ఆ పొరపాటులో నుండి ఎలా బయటికి రావాలని నీ భర్త ప్రతి క్షణం అనుకుంటూనే ఉన్నాడు. నువ్వు బాబా సాయశక్తులా నేను నా వంతు సహాయాన్ని, నా వంతు ప్రయత్నాన్ని నా భర్తకు అందిస్తూనే ఉన్నాను కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నన్ను ప్రశ్నిస్తున్నావు. అది కూడా తెలుసు తల్లి. నిజమే, నువ్వు ఓర్పుగానే ఉన్నావు, ఓర్పుగానే సహాయాన్ని, నీ సహకారాన్ని నీ భర్తకి పూర్తిగా అందిస్తున్నావు, ప్రోత్సహిస్తున్నావు, నిరుత్సాహపడకుండా చూసుకుంటున్నావు. కానీ వ్యసనాల నుండి బయటపడడం అనేది అంత సులువైన విషయం కాదమ్మా. ఇన్ని రోజులు ఓపికగా ఉన్నావు, నా మాట విని ఇంకొక ఏడు రోజులు ఓర్పుగా ఉండు. ఈ ఏడు రోజుల ఓర్పు అనేది నీ జీవితంలో పెనుమార్పుని తీసుకురాబోతుంది. ఇన్ని రోజులు ఓపికగా ఉన్నాను బాబా, ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది అని అస్సలు అనుకోద్దమ్మా. ఈ ఏడు రోజులు నా మాట విని కొంచెం ఓర్పుగా ఓపికగా ఉండు. లేదంటే జీవితంలో అనుకోని సంఘటనలను నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి నీకు రాకూడదనే ముందుగా నిన్ను హెచ్చరిస్తున్నాను. నీకు తోడుగా నేనున్నాను, అందులో నువ్వు సందేహపడాల్సింది అస్సలు ఏమీ కూడా లేదు. ప్రతి ఒక్కరూ ప్రేమతోనే, మరొకరు అందించే సహకారంతోనే ఎంతటి పెద్ద కష్టంలో నుండైనా కూడా బయటపడగలుగుతారు. ఇందులో నీకు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నీ బిడ్డలు తల్లి, నీ బిడ్డలు నీకు పూర్తిగా అంటే నీ కష్టాన్ని అర్థం చేసుకొని చక్కగా చదువుకుంటున్నారు, నీకు అండగా ఉంటున్నారు, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నారు. నీ నోటి నుండి నువ్వు పలానా అని చెప్పకుండానే నీ మనసులోని బాధను అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇంతకన్నా అదృష్టం నీకు ఏం కావాలి తల్లి? అంతగా నీకు అండదండగా ఉండే పిల్లలు నీకున్నారు. చాలా బుద్ధిమంతులు, తెలివైన వారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని నువ్వు చెప్పకుండానే అర్థం చేసుకోగలుగుతున్నారు. సంఘటనలో ఎలా ప్రవర్తించాలి అనేది కూడా వారికి చక్కగా తెలుసు. ఇంతకు మించి నువ్వు ఇంకా దేని గురించి బాధపడుతున్నావు? దేనికోసం? అలాంటి బిడ్డలు నీకుండడం ఎంత అదృష్టమో ఎందుకు గుర్తించలేకపోతున్నావు? నువ్వు అసహనంగా ఉన్నా, చీటికి మాటికి కోపడుతున్నా కూడా నీ పిల్లలు ప్రేమతో అర్థం చేసుకుంటున్నారు. అమ్మ టెన్షన్లో ఉంది, అందుకే అలా అనింది. అమ్మ కోపం కొద్దిసేపే, లేదా అమ్మని చిరాకు పెట్టకూడదు, అమ్మకి చాలా సమస్యలున్నాయని ఈ రకంగా ఆలోచిస్తున్నారు నీ పిల్లలు. ఇంతకు మించిన సహకారం, వారి ప్రేమ ఎలా చెప్పాలి అనేది వాళ్ళకి తెలియని వయసు. అలాంటి సహకారాన్ని అందించడంలోనే ప్రేమ ఉంటుంది తల్లి. నువ్వు వారిని చిరాకు పడడం, విసుగుపడడం తగ్గించి కాస్త ఓర్పుగా ఉండు. నీ భర్తకి నువ్వు అన్ని రకాలుగా సర్ది చెప్పాలని చూస్తున్నావు. అతను కూడా మారాలి అనే అనుకుంటున్నాడు, కానీ మారలేకపోతున్నాడు. దానికి కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో నువ్వు అతని చెయ్యి విడవకుండా అతనికి సహకరించినప్పుడు, అతనికి తోడుగా నిలబడినప్పుడు నీ ప్రేమే అతనికి వైద్యంలా పనిచేస్తుంది. నీ ప్రేమకు మించిన అవసరం అతనికి ఏమీ కూడా లేదు. కేవలం నీ ప్రేమ, ఓర్పు, సహనం, ప్రోత్సాహం ఉంటే చాలు, అతడు ఎంతటి కష్టంలో ఉన్నా కూడా బయటపడగలుగుతాడు. అతని చెయ్యి నువ్వు విడవ్వు అన్న నమ్మకం అతనికి కలిగించు. అలాగే నిన్ను కూడా అతను మోసం చేయడు అన్న నమ్మకాన్ని అతని మీద పెట్టుకో. నీ పిల్లలు చాలా చక్కగా చదువుకుంటున్నారు. అలాంటి పిల్లల చదువు విషయంలో ఏ ఆటంకం రాకుండా చూసుకో. వాళ్ళకి కూడా నువ్వు ప్రేమగా దగ్గరవ్వు. నీకున్న సమస్యలన్నిటికీ కూడా నువ్వు ప్రేమ చూపించడం కష్టంగా ఉంది బాబా, నాకు దుఃఖం ఆగట్లేదు బాబా అని చెప్తున్నావు. నీ బాధ, నీ కన్నీళ్ళన్నిటినీ కూడా నా దగ్గర వదిలేసే తల్లి. నీ కష్టం నేను తీరుస్తానని చెప్తున్నాను కదా, నన్ను నమ్ముకున్నావు కదా, నా మీద కూడా నమ్మకం ఉంచి ఇక నుండైనా కూడా చక్కగా నీకున్న సమయాన్ని ఓర్పుగా శ్రద్ధా సబురితో నువ్వు ఉపయోగించు, వినియోగించు. సమస్య నుండి బయటపడిన తర్వాత తర్వాత విషయాలు ఎంత చక్కగా ఉండబోతున్నాం అనే దాని గురించి ఆలోచించు. అంతటి చక్కటి జీవితాన్ని ఊహించుకున్నప్పుడు నీకు అస్సలు దుఃఖం రాదు తల్లి, నన్ను నమ్ము. నీకు తోడుగా నేనున్నానని ఇంతగా చెప్తున్నాను కదా.
నువ్వు నా బిడ్డవి. నిన్ను నేను ఎంతటి కష్టంలోనైనా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నీ చేయి నేను విడవను. ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. నీ తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నాను, తండ్రి నిన్ను ఎప్పుడూ విడవడమ్మా. నిన్ను కష్టాల పాలు అస్సలు చెయ్యడు. నీ కష్టాన్ని ఎలా తీర్చాలి అనేదే చూస్తాడు. నువ్వు ఆ కష్టంలో నుండి బయటపడడం ఎలాగో నీకు నేర్పిస్తాడు. అంతేకాని ఈ సమయాన్ని తలుచుకుని నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. కేవలం శ్రద్ధా సబురితో ఉండు, ఓర్పుగా ఉండు. నా మాట విని ఒక్క ఏడు రోజులు ఇంకొంచెం ఓర్పుగా ఉండి చూడు. అన్ని సమస్యలు సర్దుకుంటాయి. అన్ని సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన మిరాకిల్స్ని, అనుభూతులని మాతో షేర్ చేసుకోండి. వాటిని మరికొంతమంది సాయి భక్తులకు చేరవేస్తాం. ఓం సాయిరామ్.